పొంగనారావు అదిరిపోయింది మేము ఉత్సాహం చూస్తామంటే ఈ రోజే మీకు స్వాతంత్రం వచ్చింది రేపటి నుంచి అన్ని కూడా మంచి రోజులే గెరిసేది మనమే అవునా రెండోది రామచంద్రారెడ్డికి సరైన మగుడు పాపాల పెద్దరెడ్డిని రాజకీయంగా భూస్థాపనం చేసి సమర్థుడు చల్లాబాబు బుల్లే దోసగెళ్తుంది తమ్ముళ్ళు చల్లాబాబు ఇన్ఛార్జిగా పెట్టిన వెంటనే మీ పాల ధర పెరిగిందా లేదా అని అడుగుతున్నా పెద్దిరెడ్డి నీకెంత కువ్వెక్కిపోయిందంటే నీ కువ్వు కరిగిస్తా కాబద్ద జాగ్రత్తగా ఉండు తమ్ముళ్ళు మొన్ననే అంగల్లో నేనే అంగళ్ళు పోయి ఇక్కడికి వస్తున్నాను నేరుగా చిత్తూరులో పూతల పట్టు మీటింగ్కి వెళ్తున్నాను పెద్దిరెడ్డి పాపాల పెద్దిరెడ్డి నీ అవినీతి పైన యుద్ధం చేస్తా ఉంటే నా పైన దాడి చేయించి నా మీదనే కేసులు పెట్టారు అక్కడి నుంచి దారిలో వచ్చారు ఏం తమ్ముళ్ళు మనం ఏమైనా తప్పు చేశామని అడుగుతున్నా నాలుగు వందల యాభై మందిని ఎనిమిది వందల పైన కేసులు పెట్టారు ఏమనుకుంటున్నావు కబద్దార్ నా లో ఉంది నర జీర్ణించకపోయింది గుండె రగిలిపోతా ఉంది నా కుటుంబ సభ్యులకు జరిగిన అన్యాయం వదిలిపెట్ట వదిలిపెట్ట నీ కథ తేల్చుకుంటా నీకు కూడా గుణపాఠం చేసి నా కార్యకర్తలు ఎంత క్షోభ అనుభవించారో ఎంత క్షోభ అనుభవించారో అంత క్షోభ నీకు పెట్టే బాధ్యత నాదని మరొకసారి ఆమె ఇస్తున్నా ఏం తమళ్ళ మీరు సిద్ధమా అడుగుతున్నా ధైర్యంగా ఉన్నారా అని అడుగుతున్నా రోష ఉందా అని అడుగుతున్నా పౌరుషం ఉందా అని Yeah.